అందరికీ నమస్కారము. ఈరోజు మనం ఈ వీడియోలో వినాయకుడిని పూజించడం వలన ఎటువంటి ఫలితాలు కలుగుతాయో తెలుసుకుందాం. మన హైందవ సాంప్రదాయంలో ఏ శుభ కార్యక్రమము ప్రారంభించినా మొదట వినాయకుడిని పూజించిన తరువాతనే మిగతా కార్యక్రమాలను ప్రారంభిస్తాం. వినాయకుడి పూజకు అంత ప్రాధాన్యత మన హైందవ సాంప్రదాయంలో ఉన్నది. వినాయకుడిని పూజించడం వలన మనము చేస్తున్న వృత్తి వ్యాపారాలలో ఉన్న విఘ్నాలు తొలగి ధనలాభం కలుగుతుందని శాస్త్రంలో పేర్కొనడం జరిగింది. కొత్త పనులు, ప్రయత్నాలు ప్రారంభించే ముందు వినాయకుడిని పూజించడం వలన విజయవంతమవుతాయి. విద్యార్థులు గణపతిని పూజించడం వలన జ్ఞాపక శక్తి పెరిగి పరీక్షలలో మంచి ఉత్తీర్ణత లభిస్తుంది. గణపతిని పూజించడం వలన వ్యాపారములో అభివృద్ధి, ఉద్యోగంలో పదోన్నతులు లభిస్తాయి. ఆర్థిక అభివృద్ధి జరుగుతుంది. గణపతిని పూజించడం వలన కుటుంబ సభ్యుల మధ్య ఐక్యత, ఆనందము పెరుగుతాయి. ఆరోగ్యము, ఆయురారోగ్యాలు లభిస్తాయి. శుభ కార్యక్రమములు ప్రారంభించే ముందు వినాయకుడిని పూజించడం వలన కార్యక్రమములు విజయవంతమవుతాయి. గణపతిని పూజించడం వలన శత్రువుల నుండి రక్షణ, దుష్టశక్తుల ప్రభావము తొలగిపోతాయి. మానసిక శాంతి లభించి సంతోషము కలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇటువంటి ఉపయోగకరమైన వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవలసినదిగా ప్రార్థన. నమస్తే.